నమస్కారం అందరికీ, KARIMNAGAR PIG FARMకి స్వాగతం. ప్రజెంట్ మన దగ్గర సేల్కి వచ్చినాయండి. ఒక ఫామ్లోని ఎనిమల్స్ అన్నీ అమ్మ అమ్మకానికి వచ్చినాయి. మొత్తం పదహారు పందులు ఉన్నాయి. ఇందులో వచ్చేసి తొమ్మిది తల్లి పందులు. ఈ తొమ్మిది తల్లి పందులకు గాను టోటల్గా ఎనభై ఒక్క పిల్లలు ఉన్నాయి. ఎయిటీ వన్ పిగ్లెట్స్ ఉన్నాయండి. మళ్ళీ ఐదు డెలివరీకి ఉన్న ప్రెగ్నెంట్ ఎనిమల్స్, డెలివరీకి రెడీగా ఉన్న ఐదు ప్రెగ్నెంట్ ఎనిమల్స్ కూడా అమ్మకానికి ఉన్నాయి. అలాగే రెండు మగ పందులు, రెండు మగ పందులు వచ్చేసి అవి కూడా సేల్కి. మొత్తం పదహారు ఎనిమల్స్ ఉన్నాయండి. ఇందులో లార్జ్ వైట్ బ్రీడు మరియు డూరాక్ ఫీమేల్ ఉన్నదండి. పిగ్లెట్స్ అన్నీ హెల్తీగానే ఉన్నాయి. ఎనిమల్స్ కూడా బాగానే ఉన్నాయి. కావలసిన వారు కాల్ చేయండి. ఓన్లీ సిపి ఫీడ్ మాత్రమే, కంపెనీ ఫీడ్ అండి. సిపి ఫీడ్ మాత్రమే వాడడం జరిగింది ఎనిమల్స్కి. హెల్తీగా బాగానే ఉన్నాయి ఎనిమల్స్. మీకు కావాలి అనుకున్న వారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. ఎనిమల్స్ అయితే బాగున్నాయండి. తీసుకునే వాళ్ళు ప్రజెంట్ ఉన్న మార్కెట్ రేట్ ప్రకారం తక్కువ ధరకే వస్తున్నాయి. ఆలోచించి మీకు నచ్చినట్లయితే కాల్ చేయండి. Thank you.